నమస్తే తహసీల్దార్ జీ.
నమస్తే నమస్తే నమస్తే.
దయచేసి గ్రామ ప్రజలు కొంచెం అల్లరి చేయకుండా సైలెంట్ గా ఉంటే నాటిక బాగా వినపడుతుంది.
ये क्या विशेष है? ఎందుకు నవ్వుతున్నారు
దయచేసి
जी? कुछ तो बोलो, मैं भी हंसने तैयार हूँ।
ఇప్పటి నుండి నాటిక చాలా అద్భుతంగా ఉంటుంది.
ఏంటో
దయచేసి సైలెంట్ గా ఉండండి.
అరే తిట్టు नहीं భగవాన్, నువ్వు నవ్వు ఎందుకు బోలో, मैं भी हंसने तैयार हूँ.
ఇంతేనా? ఈ మాత్రం తెలియక నువ్వు అదే పనిగా తర్జుమా చేయాలా ఏంటి?
మరి తిట్టు అంటది.
అదే హిందీ భాష స్పీడుగా మాట్లాడితే తిట్టినట్లు, స్లోగా మాట్లాడితే పొగిడినట్లు అనుకుంటాను నేను. ఇది నా వీక్నెస్. It's all right. మనం ఇప్పుడు ఎక్కడున్నాం?
ఓ అబ్దుల్లా ఖజానా का सामने खड़े रहे हैं।
సరేలేవయ్యా, ఈ మాత్రం నాకు తెలియదయ్యా, నువ్వు అదే పనిగా తర్జుమా చేయాలా? నేనేం చెప్తున్నాను?
तुम हंसते रहे हैं साहब।
ఈ మాత్రం తెలియదోయ్. ఇదిగో నర్సింగ్, నా గురించి నీకు బాగా తెలుసా? చాలా బాగా తెలుసా? చాలా చాలా బాగా తెలుసా?
దేనికి చెప్తున్నారు సాబ్?
అడిగావు కదా, చెప్పుతా చెప్పుతా. నేను ఆడవారి విషయములో ఎంత రసికుడనో మగవారి విషయములో అంత మరి నీ భాష పాడుగాను వీరుడు కదరా తండ్రి.
వీరుడు है।
వీరుడు, వీరుడంటే పిరికివాడు.
ఓ వీరుడు బోల్తా హై, వీరుడు బోల్తా హై.
అచ్చా బాత్, అచ్చా బాత్ హై. నా పౌరుషము, నా పరాక్రమము, నా వీరత్వము తెలిసి ఆ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి నా ప్రాణం అది ఇస్తానని కమ్మ రాసి పంపాడు. ఇది తలుచుకున్న కొద్దీ నాకు నవ్వు ఆగడం లేదు. నా కథ వానికి తెలిసినట్లేదు. నాకు అవకాశం లేదు కానీ చిటికలో బ్రిటిష్ గవర్నమెంట్ జయించి ఇంగ్లాండ్ లో సింహాసనం ఇచ్చేవాడిని. పాపం తెల్లదొరలు చాలా కఠిన అయిపోయినారు. అందుకే
ఓ నరసింహారెడ్డి గురించి तुम सुना है?
వాడి గురించి నేను సరిహే. వాడెంత ఈ తహసీల్దార్ రాఘవాచారి సింహం మాదిరి గర్జిస్తాడు. గుండె పగిలి గిలగిలగిలిగా కొట్టుకొని అబ్బా వద్దులే, ఆ భయంకర దృశ్యాన్ని నేను వర్ణించలేను. ఇదిగో నాసి, నేను ఎందుకు పోతున్నాను? ఒకవేళ పొగరబోతు నరసింహారెడ్డి వచ్చినా రావచ్చు. వాడు వచ్చిన వెంటనే నీవు చేయవలసిన పని ఏమీ లేదు. ఈ రోజు మీరు రాసిన పంపిన కమ్మ చదివి తహసీల్దార్ చాలా కోపంగా ఉన్నాడని చెప్తాను అంతే. ఆ నరసింహారెడ్డి కూడా వెనక్కి తిరిగిపోతాడు.
अच्छी बात है।
కలెక్టర్ కాకగలుగుతాడు. తహసీల్దార్ రాఘవాచారి అంటే పట్టి అగ్గుతుందని పాపం నరసింహారెడ్డికి తెలుసు. చెప్పు చెప్పు చెప్పు.
कौन है तुम?
క్వాలిటీ ఎమున్ని హై కందరవాలు కొదవ సింహం 64 పల్లెల పాలగాడు నొస్సందర నక్కలి నరసింహారెడ్డి వారి బంటును. నా పేరు ఓబన్న విచ్చల్ విచ్చల్.
क्या मांगने आए तुम?
అరే మాన్య అంటే అడగడానికి వచ్చినాడా? అడగాం గిడగాం ఈ ఓబన్న చరిత్రలో లేదు. అడ్డం వచ్చిన అడ్డంగా నరగడం, కొవ్వు పట్టిన కోత కోయడము రెండే ఈ ఓబన్నకు తెలిసిన పనులు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి రాసిన కమ్మ ప్రకారం కోనకుంట్ల ఖజానా కొల్ల కొట్టాలా, తహసీల్దార్ తల కొట్టాలా, ఈ రెండే ఈ పద్ధతికి నాకు అప్పచెప్పిన పనులు.
మిస్టర్ ఓబన్, क्या बोल रहा है तुम? మీరు ఖజానా కొల్లగొట్టు ఉంటది, మాది చేతిలో గాజులు దొరుకుని కూర్చుంటది.
ఏ నాశై తెల్లాడి కాళ్ళకు సలాం చేసినప్పుడే నీ దెబ్బ పలుపు తెల్లారిపోయిందిరా. పరాయోడి మధ్యలో కంచం వేసుకొని కుక్కున్నప్పుడే నీ పౌరుషము జల్లగారిపోయిందిరా.
మిస్టర్ ఓబన్, ఈ ఖజానా సర్కార్ది ఉండదు, నేను సర్కార్ సర్వెంట్ ఉన్నాను. నా బొందిలో ప్రాణం ఉంటుంది, ఖజానాలో పైకం ఉంటుంది. నా బొందిలో ప్రాణం పోతుంది, ఖజానాలో పైకం పోతుంది.
నీ దేశభక్తి కాలిపోను. అయితే నీ బొందెలో బాణం ఉండగా ఖజానాను కొల్లగొట్టలేనంటావా?
అంటాను, ఎదుర్కొంటాను.
అయితే నీ అంత చూడాల్సిందే. ఏదో ఉత్తర భారతదేశం వాడు ఆంధ్రదేశంలో చచ్చిపోతే చూడడానికి బంధువులు రాని దాని పన్యా. సరే, నీకే నువ్వు సింహం నోట్లో తలకాయ పెడతానంటే ఎవడు కాదంటాడు? అదిగో అదిగో నా సింహం జూలు మెడ మీద గిరగిరా తూలుచూడా, కోర మీసంబు సంబలి కొరకుచూడా, తెలుగు రోసంబు వంటిపై కులుకుచూడా, నారసింహము వచ్చరా నారసింహులు.
ఖజానా కాపలాదారు నువ్వేనా? నీ పేరు?
నర్సింగ్,
చూడు సింగ్, మీ తహసీల్దార్ రాఘవాచారి మా నొస్సం సంస్థానానికి రావాల్సిన తవర్జీవడానికి నిరాకరించడమే కాక మా ప్రతిభా పాఠవాలను తృణీకరించినందుకు గాను మీ ఖజానా కొల్లగొట్టడం, తహసీల్దార్ తలగొట్టడం అనివార్యమైన కార్యాలు. ప్రభుత్వ ఉద్యోగి మధ్యలో నువ్వెందుకు నలిగిపోతావు? తప్పుకో.
ఏ బాత్ ఠీక్ నహీ సాబ్, ఇది మంచి మాట కాదు సాబ్. ఇది ఖజానా సర్కార్ది ఉంటుంది. నా బొందిలో ప్రాణం ఉన్నంత వరకు
ఖజానా కొల్లగొట్టు.
ఖజాని కొలగొట్టలేవు సార్.
ఏ నార్సింగ్, కుక్కలతోను కుందేలతోను పోరాడుకుంటే మనం అనుకున్న పనులు చేయడం ద్వారా విచ్చల్ విచ్చల్ విచ్చల్. దుష్టుని ఒక దెబ్బతోన తుంకలు చేయుదు, పచ్చిగా వచ్చిన నెత్తురు వెచ్చగా పారింతునేరా వీరా ధీరా.
ఓబన్న, సాటి భారతీయుని బాధ్యతను తృణీకరించుకోవడం ధర్మం అనిపించుకోదు.
దొర,
నార్సింగ్, అటు చూసినావా? కట్టలు తెగిన ప్రవాహం వల్లే కోశాగారాన్ని కొల్లగొట్టడానికి వస్తున్న జనవాయి. అంతమంది జనం ముందు నీ పరాక్రమం కొరగాదు. నా మాట విని ఖజానా వదిలిపెట్టి వెళ్ళిపో, నీ ప్రాణాలైనా నిలబడతాయి.
సార్, నాది పానం ఉండదు డ్యూటీ కోసం, నాది పానం పోతుంది డ్యూటీ కోసం. శక్తి ఉన్నంత వరకు పోరాటం చేస్తుంది, అది నాది ధర్మం. ఆ పైన పానం పోతుంది. ఓ భగవాన్ కి శాసన హై.
ఏ నార్సింగ్, వాడి దొరపైన కత్తి తీస్తావా?
ఓబన్న, ఓబన్న, మూర్ఖుడా, ఏమిటా నువ్వు చేస్తున్న పని?
వాడు మీ పైకి కత్తెత్తినాడు దొరా.
వాడు కత్తెత్తినది వాడిని నిరూపించుకోవడానికి కాదురా. బాధ్యతకు అన్యాయం చేయలేక కూడు పెడుతున్న ఉద్యోగంపై కర్తవ్యాన్ని విస్మరించని ఈ నార్సింగ్ ఇతని నిజాయితీకి విలువనివ్వాలి కానీ ఇతని ఆవేశాన్ని అపార్థం చేసుకోకూడదు ఓబన్న. పాపం, పొట్టకూటి కోసం ఎక్కడో ఉత్తర భారతదేశం నుంచి వచ్చిన ఈ నార్సింగ్, ఇతని మరణం ఎంతమంది జీవితాలు నడివీధి పాలు చేయగలదు. వెళ్ళండి, నార్సింగ్ కుటుంబానికి జీవితాంతం జీవన భృతిని ప్రకటించండి.
దొర, మీ మీద ఈగ వాళ్ళ చూడలేం దొర. అట్లాంటిది మీ పైకి కత్తెత్తేసరికి మీరు ఆగమన్నా ఆగలేకపోయినా, ఇక మీదట మీరు ఆగమన్నాక ఒక్క అడుగుడుగా ముందుకేం దొర. ఈ బలము ఈ బతుకు మీకే అంకితం దొర.
ఓబన్న, జరిగింది ఏదో జరిగిపోయింది.
దొర,
ఇక ముందు నుంచి క్షణికోద్రేకానికి గురి కాకుండా మన గురి ఆ తెల్లవారు తప్పించుకోకుండా జాగ్రత్త పడండి. శ్వేతజాతిని కూల్చుట చెల్లువాని బంటు గూల్చెడిదెప్పుడు బలము రాదు. నీతి తెలిసిన వీరుడే జాతి ఫలము, నీతి తప్పదు, నీతి తప్పదు, తెలుగు విఖ్యాతి ఎప్పుడు.
ఓమన్నా, మన గురి ఆ తెల్లవాడు తప్పించుకోకుండా జాగ్రత్త పడండి.
అట్టనే దొర పోదాం నరసింహారెడ్డి వారికి.
ఓ దొరా, నిదురరాదురా, నా పడకే మీ జతలేక మనలేదురా, ఈ పడతి ముచ్చట తీర తడవేలరా. ఓ దొరా, నిదురరాదురా, నా పడకే మీ జతలేక మనలేదురా, ఈ పడతి ముచ్చట తీర తడవేలరా. ఓ దొరా, నిదురరాదురా, జాజులు చల్లేనురా దొరా, మోజులు పండించరా దొరా, జాజులు చల్లేనురా దొరా, మోజులు పండించరా, గంధము రాసేను గారాలు చేసేను, సుందరి తన మీద వేసేను, నువ్వేనా చేసేవురా. ఓ దొరా, నిదురరాదురా, నా పడకే మీ జతలేక మనలేదురా, ఈ పడతి ముచ్చట తీర తడవేలరా. ఓ దొరా, నిదురరాదురా.
నిద్ర రాదురా.
చాలు కమలా చాలు, నాకు మత్తు ఎక్కువైనా భరించలేను, మగువ మక్కువ ఎక్కువైనా భరించలేను. ఇది నా వీక్నెస్. అబ్బా నవ్వకే వగలాడి, ఆడది నవ్వితే ఖజానాలే ఖజిలై. ఇప్పుడే సగం ఖజానా నీ నగలకే సరిపోయింది.
అయితే నేను పైకం కోసం మైకం కలిగించేదాన్నా?
అబ్బో అబ్బో, అంత మాట్లాడడానికి నాకు ధైర్యం లేదా? వచ్చే పిచ్చిదానా, పైకం కోసం ఆశపడ్డానికి నీకేం కర్మ? నేనే ముచ్చటపడి పచ్చని కాసు నీకు ఇచ్చుకుంటున్నాను అంతే.
మీ ముచ్చట తీరేది కాదులే స్వామి.
తీరేటట్టు లేదు. ఖజానా ఖాళీ అయి నేను గల్లుకుపోయే పరిస్థితి వరకు ఈ ముచ్చట తీరదేమో.
ఆ
అయినా కమలా, వాటమైన నీ సూపు ఒకసారి ప్రసరింపజేస్తే చాలదు, కోటి మంది మన్మధులు గుండె పీల్చినట్టుంటుంది. ఆ ఆనందంలో ఉరి మెడకు తగులుకున్న నా గురెంత నీ మీదే ఉంటుంది.
అవును స్వామి, నాకు తెలియక అడుగుతాను, ఇంత బంగారం అంటే భార్యలుండగా ఈ రంకు బాబుతో నడిపిస్తారే? మీ వంటి అన్నీ తెలిసిన పెద్దలు నిజంగా భార్యల కన్నా మేమేం ఎక్కువ అని.
ఈ ప్రశ్నకు సమాధానం త్రేతాయుగంలో రావణాసురునికి దొరకలేదు, ద్వాపరయుగంలో కీచకునికి దొరకలేదు. ఇక కలియుగములో ఉన్న నా వంటి వాడెంత? చిలుక రెండింటిలో రిండి కులుకుతున్నా వన్నెలాడికి దాసులౌ వరుసగతలు యుగ యుగముల నుండి జగమునందే అరయ కమల అరయ నేనెంత వాడిని అంబుజాక్షి.
స్వామి, మత్తు దిగిపోయినట్టుంది, ఇంకొంచెం ధారపోయినా.
ధార పోస్తావా? మేమెంత ధార పోసినా నువ్వు ఈ ధార పోసినాక నేను ధార పోసినా ఏది గుర్తుకు రాదు. పోయి పోయి
ఎంత పోస్తే మాత్రం ఏమిటి ప్రయోజనం? ఆడుకోవడం వాడుకోవడం వరకేగా మా బతుకులు.
ఇంకేమి చేయమంటావే ఇందివరాక్షి? నిన్ను నెత్తి మీద ఎక్కించుకొని ఈ కోయిలకుంట ఊరి మధ్యన ఊరేగమంటావా ఏమిటి?
మరీ అంత ఆశ లేదులే స్వామి. ఒక 4 ఎకరాల పొలమైనా అనుభవిస్తానో లేదో మీరుండగానే.
మీరుండగానంటే నేను అప్పుడే పోతానని ఉద్దేశం.
ఏమో ఎవరు నమ్మగలరు స్వామి, పత్తి ఉండగానే పరుపు కుట్టుకోవడం మంచిది.
అయితే బెంగంతా మేడ గురించి 4 ఎకరాల పొలం గురించే గాని నా గురించి కాదన్నమాట.
స్వామి అది మీరుండగానే.
అబ్బా, మళ్ళీ అదే మాట. వచ్చే కవల, నీకేదో నామైన అకారణమైన అనుమానం కలిగినట్టుంది.
అబ్బే అదే కాదులే స్వామి.
వద్దు వద్దు, ఇంతకన్నా ఎక్కువ వయ్యారం ప్రదర్శించవద్దు. 4 ఎకరాల పొలము మేడతో నన్ను వదిలే.
స్వామి సరే, మీరు ఇంతగా ప్రాధేయపడితే కాదంటానా? మరి మాట?
మాట ఏమిటి మాట? నీ గులాబీ ముక్కల మీద మాట తప్పడం అంటే మా వంశములో అందరికీ మంటల్లో దూకినంత భయం. సరే, రేపు చూద్దాంలే.
రేపా? రేపంటే అసలు రూపే ఉండదు.
ఉన్న ఫలంగా రాసేయమంటే ఎట్లాగే, దానికి దస్తావేజు పత్రాలు కావాలి కదా.
ఒక్క నిమిషం స్వామి, ఇప్పుడే వస్తాను. స్వామి, మీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్పనా?
ఆశ్చర్యకరమైన విషయం చెప్తావా? నీకు చెప్పడమే అలవాటు ఉందని కూడా, చెప్పడం కూడా అలవాటు ఉందే, అడగడమే అనుకున్నా.
6 నెలలకు ముందే పత్రాలు తయారుగా ఉంచాను. మీరు రాసివ్వడము, ఓపిక లేకపోతే సంతకం చేయడమే మిగిలింది.
అమ్మ దొంగ పడవా, కొన్ని విషయాల్లో నేనే పైన ఉన్నా, మిగతా అన్ని విషయాల్లో నీవే పైన ఉంటావు. అయినా కమల, వయసు మీద పడుతుంది, ఉన్న ఓపిక నీ కోసమే చాలడం లేదు. ఇక ఈ పత్రాలు వగైరా నేను ఎక్కడ వ్రాసివ్వను, అందుకే అందంగా కింద పెడతాను సంతకం.
స్వామి చాలు చాలు, పై విషయం అంతా నేనే చూసుకుంటాను. రండి స్వామి, ఇలా కూర్చోండి.
చూసుకో చూసుకో,
ఇక్కడ పెట్టండి స్వామి. పెట్టండి స్వామి,
పెట్టలేదుగా,
నా దగ్గర ఉందిగా, పెట్టండి స్వామి.
పెట్టమంటావా?
పెట్టండి, ఇక్కడ పెట్టండి స్వామి, పెట్టండి.
తప్పదా?
తప్పదు, పెట్టమంటుండే. కానివ్వండి.
పెట్టండి స్వామి. ఆహా, చాలా కృతజ్ఞురాలిని స్వామి. స్వామి, మీకు మరొక ఆశ్చర్యకరమైన విషయం చెప్పనా?
మళ్ళొక ఆశ్చర్యకరమైన విషయం చెప్తావా? కొంపలే మునగవు కదా.
ఆ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వారితో కయ్యానికి దిగినారట. ఆ దొర మీ తలదీసి ఊరేగిస్తానని కమ్మరాసి పంపినాడట.
అయితే
అయితే ఇంకేమింది స్వామి, సింహం నోట్ల తలపెట్టిన లేడి పిల్ల తప్పించుకోరాగలదేమో కానీ నరసింహారెడ్డి వారి దృష్టిలో పడిన వాడు ఎవడు తప్పించుకోరాగలడు స్వామి? అది సాధ్యమా? అందుకే స్వామి, ఆ దొర కమ్మరాసి పంపినాడంటేనే మీ చీటి చినగడానికి కాలం దగ్గర పడిందనుకుని ఏదో మీరుండగానే నేను ఒక స్థాయికి రావడం బాగుంటుంది కదా అని దస్తావేజుల మీద సంతకం చేయించుకున్నాను స్వామి.
కమలా, ఎంత మోసం చేశావు కదా నేను. కమలా, కత్తిని వీసితిరా, నా శౌర్యాన్ని ప్రతాపాన్ని చులకన చేస్తున్నావు కదనే. కత్తిని వీసితిరా, నా సత్తువగా వించి ఒడిన సాగడు తీరు తుత్తునియలుగా శత్రువు చిత్తై తల వంచి తీరు చిలుకల కొలికి.
స్వామి, మీ శౌర్యాన్ని ప్రతాపాన్ని నేను రోజు చూస్తూనే ఉన్నాను కదా. ఆడదాని దగ్గర అయితే అంతంత మాత్రమే, ఇక మగవారి దగ్గర ఎంత మాత్రమో నేను ఊహించగలనే స్వామి. వస్తాను స్వామి, మరలా చూస్తానో లేదో వస్తాను.
కమలా కమలా,
అయింది.
ఆమె పలుకుల తహసీల్దార్, హలో, ఇక ముందు నిన్ను ఆమె చూడలేదు. నిన్ను చూచుటకు మరి ఒకరు వచ్చి ఉన్నారు.
అవును, ఎవడు? ఓ నరసింహారెడ్డి.
అవును, నరసింహారెడ్డిని, రెడ్డి నరసింహాన్ని. తహసీల్దార్, మా నొత్సం సైనికులను మమ్ములను మట్టు పెట్టడానికి నువ్వు ఉంచిన గట్టి కాపలా కట్టుబడిపోయింది తహసీల్దార్. ఈ నరసింహారెడ్డిని ప్రాణాలు తీయడానికి తయారు.
పొరపాటు పడుతున్నావు రెడ్డి. ఈ తహసీల్దార్తో చెలగాటము త్రాసుపాముతో చెలగాటం.
త్రాచుపాము తెల్లవారు నాదస్వరం ఊదితే నువ్వు త్రాచుపాములో ఆడేవాడివి. వాడి అండలేని నాడు నువ్వు వానపాము వేరా.
తెల్లవాడి దయాభిక్షతో వచ్చి అందుకుంటున్న కూలి పాలెగాడవు నువ్వు. నువ్వు తెల్లదొర విమర్శిస్తావా? పొంగిపోతెట్టి పారు తులింగి నాకు జ్యోతి శౌర్యాత్మయ ఖ్యాతి మరచి తూలనాడిన నీ తల నేలబడును. రే నరసింహారెడ్డి, తూలనాడిన నీ తల నేలబడును, కూలి వారికి పౌరుషం కూడదయ్యా.
నా దేశము వచ్చి నా తల్లి కూడు తింటూ వాడెవడు రా నాకు కూలి తవర్చి ఇవ్వడానికి? గాలివాటుగా వచ్చిన వాడికి కూలివాడుగా పనిచేస్తున్నది నువ్వురా. అందుకే నీ మెడ నుండి వేరైన నీ తల ఆ తెల్లవాడికి పరిస్థితి వివరించాలి. ఎంగిలి కూటికై అడుగులు మని మెక్కిన మూర్ఖ చెక్కుల దొంగరా, నీతినాశులకు దోపిడిదారుల తెల్ల కుక్కలను మీదికి తన్ని కూల్చెనవు నిశ్చల శౌర్యము భువనమాని నీ కొమ్ములు చాచున నేరమున కొట్టెన నీ తల మూర్ఖ రాఘవ.
ఆగు నరసింహారెడ్డి, ఆగు. అడుగు ముందుకేశావా అది ఘోర ప్రమాదంలో పడిపోతావు. నేను గొంతు చించుకొని కేక వేశానంటే నీ గవాక్షాల గుండా వేల తుపాకులు పెట్టి నీ ప్రాణాల్ని బలి తీసుకుంటాయి.
రే తహసీల్దార్, గులకరాయిని నోటితో ఊది రాబందును చంపిన పాలెగాడు రాయి నరసింహారెడ్డి. ఈ ఉక్కు గుండె నుండి తుక్కు తుపాకీ కూడా ఛేదించగలదటరా. రే తహసీల్దార్, ఇప్పటికి నీకు అవకాశం ఉన్నది. ఆ తెల్లదొరల తొత్తరిక మత్తు వీడి నా సేనలోనికి రా, నీ ప్రాణాలైనా నిలబడతాయి.
కాక్టైన్ ద్వారా కళ్ళు తెరిస్తే నీ నొసం కోట బస్సమని బూడిదైపోతుంది.
తెల్లవాడి ముల్లెను వాసన చూసే నల్ల కుక్క, అది ముల్లెలో ఉన్నది నిన్ను కుల్లబడిచే బల్లెమని నీకు తెలియదురా. రేయ్, సాటి తెలుగు వాడిని చంపిన అపకీర్తి శంకించేంత వరకు ఉపేక్షించాను. ఇప్పుడు ఆ శంక కూడా తీరినది. కాచుకో.
అదిగో కాక్టైన్.
రేయ్ తహసీల్దార్! ఓ బన్నా! ఇదిగో తహసీల్దార్ తల.
దొర నరసింహారెడ్డి వారికి.
ఈ తలను కోవెలగుంట వీధి వీధిన తిప్పి ఊరేగించండి. తెల్లదొరల పతనానికి శ్రీకారం తొలిబలి తహసీల్దార్ చెప్పండి. వారికి జై.
అయిపోయా తీరినది. బాగుంది కదా.